అందరూ ఆనందంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలి, అంతే కదా? ఎందుకు ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా? ఆరోగ్యంగా ఉండాలంటే ఎట్లా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం అనేది ఉన్నది. మనము ఒక వ్యక్తిని మోసం చేయకూడదు. మోసం చేయొచ్చా? మోసం చేయకూడదు. మోసం చేస్తే ఏమవుతుంది? మనము మోసం, వాడు మనల్ని వచ్చి కొట్టడానికి వస్తాడు, తిట్టడానికి వస్తాడు. మనం మనసు ఎట్లుంటుంది? గందరగోళంగా ఉంటుంది, టెన్షన్ అవుద్ది. యా, కొంచెం ఇట్లా, కొంచెం. అంటే మోసం చేయటం కూడా ఒకటి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. మనము అన్నదమ్ముల్ని మోసం చేయకూడదు, బంధువుల్ని మోసం చేయకూడదు, వేరే వాళ్ళని కూడా చేయకూడదు. మన డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమే, కానీ కష్టపడి సంపాదించిన డబ్బుతో బ్రతికేవాడు చాలా సంతృప్తిగా ఉంటాడు. అదే మోసం చేసి, దొంగతనం చేసి, దోపిడీ చేసి, భూములు కబ్జాలు చేసి ఎన్ని చేసినోడు ప్రశాంతంగా ఉంటాడా? వాడి చుట్టూ రౌడీలు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, ఇతరులు ప్రశాంతంగా ఉంటారు. అంటే మనం ఎప్పుడైతే ఇతరులను మోసం చేయాలనుకుంటామో అప్పుడు మనము ఆరోగ్యం దెబ్బతింటాం. అట్లాగే మనము ఉండే పరిసరాలు ప్రశాంతంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. మనం ఇల్లు ఉంది, ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటారా ఉంచుకోరా? చుట్టుపక్కల రోడ్ల మీద శుభ్రంగా ఉంటుందా ఉండదా? ఇప్పుడు మన ఇల్లు శుభ్రంగా ఉంచుకొని రోడ్ల మీద అంతా మురికంతా వేసినాం అనుకో, చెత్త అంతా వేసినాం అనుకో, ఏమైంది? ఏమైందమ్మా చెత్త అంతా వేస్తే? అది గలీజ్ అయితే ఏమైంది? దోమలు వస్తాయి. దోమలు వస్తే ఏమైంది? రోగాలు వస్తాయి. రోగాలు వస్తే ఏమైతాయి? మీరు హాస్పిటల్ పోతారు. మీరు వారం రోజులు హాస్పిటల్లో ఉన్నారనుకో, వారం రోజులకి హాస్పిటల్ ఖర్చు అయిద్దా? మీరు పని చేసే పని ఆగిపోద్దా? మీ జీతం తగ్గుద్దా? మెంటల్ టెన్షను, ఏంద్రా ఈ రోగం వచ్చిందని నాకంటారా? అంటే దాని పర్యవసానము ఒకటి, మోసాలు చేసినా, అబద్ధాలు చెప్పినా, భూ కబ్జాలు చేసినా, ఏం చేసినా కూడా మానసికంగా పోతుంది. అట్లాగే మనము ఆరోగ్యంగా లేకపోయినా కూడా మనము మానసికంగా ఇబ్బంది పడతాం. అట్లాగే సారాయి చాలామంది తాగుతారు. సారాయి ఇది ఒక దుర్వ్యసనం. ఇది సారాయి తాగటం తప్ప ఒప్ప అనేది నేను చెప్పలేను. చాలామంది డాక్టర్లు ఒక పెగ్గు తీసుకోరా అంటారు, ఆరోగ్యం కోసం రెండు తీసుకో. కానీ ముఖ్యంగా పేద కుటుంబాల్లో ఈ సారాయికి వీటికి అలవాటు పడి కంట్రోల్ తప్పి విపరీతంగా తాగి రోడ్డు పెళ్ళాన్ని కొట్టడము, పిల్లల్ని కొట్టడము, పెళ్ళాన్ని సరిగా చూసుకోకపోవటం, పిల్లల్ని సరిగా చూసుకోకపోవటం, వాళ్ళని బాగా చదివించకపోవటము. వాళ్ళు ఎప్పుడైతే మనము తల్లిదండ్రులు తాగి పిల్లల మీద శ్రద్ధ లేదు, అప్పుడు ఏమవుతుంది? వాళ్ళు ఎలా తయారవుతారు? ఎలా తయారవుతారు? దొంగలు, దొంగతనాలు చేస్తారు, రౌడీజం చేస్తారు, తాగి రేపులు చేస్తారు, అన్నీ చేస్తారు. మీకు తెలుసు, వీళ్ళ సింగరేణి కాలనీలో ఒక పిల్లోడు, 18 ఏళ్ల పిల్లోడు, 3 ఏళ్ళు 4 ఏళ్ల పిల్లని రేప్ చేసి చంపిండు. కరెక్ట్గా తెలుసు కదా ఎందుకు జరిగింది అది? ఎందుకు జరిగింది? వాడు తాగి జులాయిగా తిరిగి అయిపోయింది. వాడికి ఎప్పుడు చెడు ఉద్దేశాలు, చెడు భావనలతో పోయింది. అప్పుడు కూడా తాగి ఏమవుతుంది? లివర్ చెడిపోద్ది. లివర్ చెడిపోయి కొన్ని లక్షలు ఎంతోమంది చదువుకున్న వాళ్ళు కూడా, డబ్బులు ఉన్న వాళ్ళు కూడా లివర్ చెడిపోయి, ఆరోగ్యం చెడిపోయి మంచాన పడి దేనికి పనికి రాకుండా చనిపోయారు. అంటే ఇది కూడా ఒక కారణం, ఆరోగ్యం పోవటానికి ఇది ఒక కారణం. కొంతమంది ఏం చేస్తారు? సారాయి తాగుతారు, మోటార్ సైకిల్ స్పీడ్గా నడుపుతారు. వాడు ఎటు పోయేది వాడికి తెలియదు. రైట్ పోతుండా లెఫ్ట్ పోతుండా సిగ్నల్ ఇవ్వడు. సిగ్నల్ ఇవ్వకపోతే ముందోడికి వీడు ఎటు పోతుండో తెలియదు, వెనకోడి వీడు ఎటు పోతుండో తెలియక వాడు వీడికి గుద్దుకుంటాడు. గుద్దుకుంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే హాస్పిటల్ పాలవుతాడు. హాస్పిటల్ వీడు ఒక్కడే కాకుండా వీడి వలన వేరే రోడ్డు మీద పోయేవాడు కూడా యాక్సిడెంట్ అయ్యాడు. వాడు పోతాడు, వీడు పోతాడు. కొన్ని వేల మంది రోజుకు మీరు పేపర్లు చూస్తే రోడ్డు యాక్సిడెంట్ల వలన ఎంతోమంది చచ్చిపోతున్నారు. అది కూడా ఆరోగ్యం పోయినట్టేగా. రోడ్డు యాక్సిడెంట్ వల్ల నువ్వు హాస్పిటల్లో పోతున్నావు, డబ్బులు పోతున్నాయి, పనిచేసే టైము పోద్ది, అన్నీ పోతాయి. అంటే ఒక్క తాగుడు వలన లివర్ పోతుంది. నువ్వు తాగి యాక్సిడెంట్ చేస్తున్నావు, యాక్సిడెంట్ చేసిన తర్వాత నువ్వు ఇప్పుడు హాస్పిటల్ పోతున్నావు, వేరే వాడు చచ్చిపోతున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. దాన్ని ఎప్పుడైతే మనం తాగుతామో విచక్షణ జ్ఞానం పోతాం, మన ఒక ఆలోచన శక్తి పోతుంది. ఇది మంచా ఇది చెడా అని ఎవరు కూడా ఆలోచించుకోరు. వాడికి చెడు అని తెలీదు, తల్లి తెలీదు, చెల్లి తెలీదు, పక్కోడి పిల్ల తెలియదు, రోడ్డు వాడు మంచోడా చెడ్డోడా తెలియదు, కొట్లాడకు పోతారు, గొడవలు చేస్తారు. అందువల్ల ఇది కూడా మనకి ఆరోగ్యదాయకం. తర్వాత పోతే మనము ఏది చూసినా కూడా మానవ జీవితం యొక్క ఆరోగ్యంగా ఉండాలనే దానికి మనకు తర్వాత పోతే క్రమశిక్షణ మానవ జీవితానికి క్రమశిక్షణ అనేది అవసరం. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలు బాగా కూర్చొని చదువుకుంటారు, క్రమశిక్షణ. బాగా టీచర్ చెప్పేది వింటారు, క్రమశిక్షణ. ఇవన్నీ కూడా మనము జీవితంలో నేర్చుకోవాలి. క్రమశిక్షణ లేనోడు ఎవ్వడు కూడా పైకి రాలేదు. క్రమశిక్షణ చేసేస్తున్నవాడు ఎవడూ పోలేదు. ఈరోజు పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు, ఇన్ఫోసిస్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ నారాయణమూర్తి గారు, విప్రో ప్రేమ్జీ, తర్వాత రతన్ టాటా, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టిన వాళ్ళు చిన్నప్పుడు ఉద్యోగం చేసుకునేవాళ్ళు. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు చిన్న మొగుడు పెళ్ళ ఇద్దరు ఉద్యోగం చేసుకుంటూ ఆ కంపెనీ పెట్టినప్పుడు ఆమె బంగారం తాకట్టు పెట్టి.